నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల దైవ సందేశం అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ ప్రేమపూర్వకంగా వందనాలు. ఓ దైవజనుడు చెప్పిన మాట, దేవునితో తను చెప్పుకున్న మాటలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. తన జీవితంలో నన్ను సిగ్గుపడనీయకుము అంటూ దేవుణ్ణి బ్రతిమలాడుతున్నాడు. అంటే తన జీవితంలో ప్రతిరోజు ఏదో రకమైన అవమానం, సిగ్గు, తలదించుకోవడం జరుగుతూనే ఉంది. మనం సమాజంలో తిరుగుతున్నప్పుడల్లా ఆనందం మనల గురించి గొప్పగా చెప్పడం కంటే ఎక్కువ భాగం జీవితంలో అవమానాల మధ్యలోనే నడిచి పెడతా ఉంటాం. ఎక్కడ సిగ్గుపడకూడదు అనుకుంటామో అక్కడే సిగ్గుపడుతుంటాం. కొన్ని వ్యాపారాలు ప్రారంభిస్తాం, మన వాళ్ళంతా తేరి చూస్తారు, అయిపోయింది వాడి పని అంటే అర్థం ఏంటంటే నువ్వు వ్యాపారం అసమర్థుడిగా చేసి నీ వల్ల కాలేదు అంటే నీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన వెక్కిరించినట్టుగా వాడు ఎగతాళి చేసేందుకు సిద్ధపడుతూ చూస్తుంటారు. అయితే ఈ దైవజనుడు చిన్న మనవి ప్రభుతో చేశాడు. ప్రభువా, మాట్లాడినా నన్ను అవమానపరుస్తున్నారు, మౌనంగా ఉన్నా సిగ్గుపరుస్తున్నారు, ఏ ప్రయత్నం చేసినా వాడు విఫలమవుతాడు అంటున్నారు, కనుక నన్ను కనికరించవా అంటూ దేవునికి ఒక ప్రార్థన చేశాడు. ఏమని చేశాడో మీతో ఈ వాక్యం చదివి వినిపిస్తాను. నూట పంతొమ్మిదవ కీర్తనల ముప్పై ఒకటో వాక్యములో నన్ను సిగ్గుపడనీయకుము అని ప్రార్థన చేశాడు. మరి ఈ ప్రార్థన చేసినప్పుడు దేవుడు సిగ్గుపడకుండా ఎట్లా చేస్తాడు, ఎప్పుడు చేస్తాడు? ఇక్కడ ఒక రెండు వాక్యాలు ఉన్నాయి. అదేమిటో తెలుసా? నేను సత్య మార్గమును కోరుకొనుచున్నాను. ఇతని ఆశ, సత్య మార్గంలో నేను నడవాలని కోరుకుంటున్నా, అది నా ఆశ. రెండవది, నా ముందు నీ న్యాయ విధులను పెట్టుకొని ఉన్నాను. అంటే నేను ఆ న్యాయ విధుల ప్రకారం నడుస్తున్నాను. మనం ప్రయాణాలు చేసేటప్పుడు ప్రయాణానికి దిక్సూచిగా కారులో మనం అన్ని ఏర్పాట్లు చేసుకుంటాంగా, ఆ మ్యాప్ ప్రకారం నడిచి వెళుతుంటాం. ఇతను అంటాడు, నాకు సిగ్గుపడకుండా ఉండేటట్టుగా నేను న్యాయ విధులను నా ఎదురుగుండా పెట్టుకుని వాటిని అనుసరిస్తున్నాను. నా హృదయపూర్వకమైన ఆశ ఏమిటంటే సత్య మార్గంలో నేను నడవాలి తప్ప వంకర మార్గంలో నేను నడవకూడదు అని ఆశ. మూడో పని ఏం చేస్తున్నాడు తెలుసా? నేను నీ శాసనాలను హత్తుకొని ఉన్నాను. ఇతను సిగ్గుపడకుండా నన్ను కాపాడని ప్రార్థన చేసే ఒక ధైర్యం మూడింటి వలన ఇతనికి కలిగింది. ఒకటి ఏమిటంటే, నేను కోరుకునేది నడిచేది సత్య మార్గం. విన్నారుగా, నువ్వు తలదించుకోకుండా ధైర్యంగా ఉండాలి అంటే అక్రమ మార్గం కాదు, సత్య మార్గాన్ని నీవు నడవగలగాలి. ఆ సత్య మార్గం దేవుడు మనుషులకు నిర్ణయించిన విధి. దాని ప్రకారం నీవు నడిస్తే నీ జీవితం ధన్యంగా ఉంటుంది. రెండవది, నీ ఎదుట మనుషులను కానీ వస్తువులను కానీ వాస్తుని కానీ మరొకటి మరొకటి పెట్టుకుని నడవడం కాదు.
నీ ముందుండాల్సిందల్లా ఒకటే, దేవుని న్యాయ విధులు. న్యాయ విధులు పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డాయిగా. ఆయన న్యాయవంతుడిగా ఆయన న్యాయ విధులు ఇది ఇది అని రాయబడుతుంది. నీ వాక్యం చదివినప్పుడు ఓహో, ఇది చేస్తే న్యాయవంతుడను, ఇది న్యాయ విధి, ఇది చేయకపోతే అన్యాయం అనే నీకు గుర్తింపు కలుగుతుందిగా. ఆ విధంగా నడవటానికి, తను తాను కాపాడుకోవడానికి నేను న్యాయ విధులు నిర్వర్తించకపోవటమే సిగ్గుపడుతున్నానని నెమ్మదిగా న్యాయ విధులను ఎదురుగుండా పెట్టుకుని దానిని ముందుకు పెట్టుకుని నడుస్తున్నాడు. మూడోది ఏమంటాడు తెలుసా? శాసనాలను హత్తుకున్నాను. మనం చాలాసార్లు డబ్బున్న వాళ్ళని హత్తుకుంటాం, మనకున్న కొన్ని విలువైన సామాగ్రిని హత్తుకుంటాం, కొన్ని పరిస్థితుల్ని, మన తెలివితేటల్ని, మనకున్న కొన్ని కొన్ని విశేషాలను బట్టి దాన్ని హత్తుకుని నాకేం దిగులు లేదులే అన్నట్టు ధైర్యంగా ఉంటాం. కానీ సొమ్ము అక్కరకు రాదు, మానవుడు అక్కరకు రాడు, పరిస్థితులు అక్కరకు రావు, ఆరోగ్యం అక్కరకు రాదు. కానీ ఎప్పుడైతే దేవుని శాసనం అనే మాటను హత్తుకుంటావో, ఎప్పుడైతే నీ ముందు న్యాయ విధులను పెట్టుకుంటావో, ఎప్పుడైతే నువ్వు నడిచే మార్గం చీకటి మార్గం కాక సత్య మార్గంలో నడుస్తావో, ఈ మూడు చేస్తే అతను ప్రార్థనలో ముగింపు నన్ను సిగ్గుపడనీయకు అంటే సిగ్గు కలగకుండా చేసేవి ఈ మూడు. ఈరోజు ఎంతకాలం వివాహాల్లో సిగ్గుపడినా, ఉద్యోగం విషయంలో సిగ్గుపడినా, కుటుంబ విషయంలో సిగ్గుపడినా, ఆధ్యాత్మికంగా పతనం అయిపోయి సిగ్గుపడినా, ఏ రకంగా సిగ్గుపడినా, ఈరోజు సేవకుడిగా చెబుతున్నా, ఈ మూడిటి విషయంలో జాగ్రత్తగా ఉండు. ఆయన నిన్ను సిగ్గుపడనీయక తల ఎత్తుకు తిరిగే వ్యక్తిలాగా చేయగలిగిన వాడు. ఆ కృప మీకు కలగబోతుంది. ఈ మూడు మనసులో పెట్టుకొనండి, నీవు సిగ్గుపడవు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్యా. బిడ్డలను దీవించండి, సిగ్గుపడనక్కరలేని వారిగా వారిని మార్చండి. తల ఎత్తుకుని బ్రతకాలయ్యా. కుటుంబానికి రక్షణ కలగాలి. పిల్లల చదువుల కొరకు, పెద్దల ఆరోగ్యం కొరకు, ఉద్యోగ వ్యవసాయ వ్యాపారాల కొరకు, జీవనోపాధి కొరకు, అన్నిటికంటే ఆ ఇంట్లో ఐక్యత, ఎదిగిన పిల్లల వివాహాలు, చదువులు నీవు తోడై ఉండి నడిపించి వాళ్ళ ప్రతి అవసరం తీర్చి విన్నపాలకు జవాబు దయచేయమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.